మనం ఒక మిరప తోటలో ఉన్నాం. కర్నూలు జిల్లా Yemmiganur మండలంలోని గువ్వలదొడ్డి గ్రామం ఇది. ఈ పంటను సాగు చేస్తున్న రైతు ఈ Giddappa గారు మనతో పాటు ఉన్నారు. వారు గత సంవత్సరం ఒక ఎకరానికి సగటున 27 క్వింటాలకు పైగా దిగుబడి తీశారు మిర్చిలో. చాలా వరకు మిర్చి పంట సాగు చేస్తున్న రైతులను పురుగుల బెడద ఏటికేడు వేధిస్తూ వస్తుంది. అదేవిధంగా ధరలు కూడా కొంచెం తగ్గి ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అదే కాకుండా ఇటీవల కాలంలో మొంథా తుఫాను కూడా మిర్చి పంట సాగుపైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ మంచి సస్యరక్షణ చర్యలు పాటించి అధిక దిగుబడులు తీసుకోవడం పరిష్కార మార్గంగా కనిపిస్తుంది. మిర్చి సాగు చేస్తున్న ఈ రైతు DL DL అనే పద్ధతిని పురుగులను కంట్రోల్ చేయడం కోసం ఫాలో అవుతున్నానని చెప్తున్నారు. అసలు ఈ DL DL పద్ధతి అంటే ఏమిటి, దీనిని ఏ దశలో ఫాలో అయితే మంచి ఫలితాలు వస్తాయి, వాళ్ళు ఎలా ఫాలో అయ్యారనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి RythuBadi.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ఎన్ని సంవత్సరాలుగా మిర్చి పంట సాగు చేస్తున్నారు?
నేను ఒక 20 ఏళ్ళు అవుతుంది సార్.
20 ఏళ్ల నుంచి.
20 ఏళ్ళ నుండి ప్రతి ఏటా వేస్తూనే ఉన్నాం సార్.
ప్రతి ఏటా వేస్తూ వస్తారా? ఆహా. ఎన్ని ఎకరాల్లో వేస్తారు ఏటా?
వేస్తాం సార్. ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసినాను. నిరుడు సంవత్సరం కూడా 4 ఎకరాలు వేసినాము.
ఇంకేం పంటలు వేస్తారు మిర్చి కాకుండా?
మిర్చి ఫస్ట్లో ఉల్లిగడ్డ వేస్తాము. అది ఇదే భూమిలోను ఉల్లిగడ్డ అయిపోయినా ఇది వేస్తాం సార్.
ఇదే భూమిలో? ఆహా.
మిర్చి వేస్తాం, మిర్చి వేస్తాం.
ఉల్లిగడ్డ అయిపోగానే మిర్చి వేసుకుంటారు. ఎంత వచ్చింది అది పోయిన సంవత్సరం మీకు దిగు?
అది ఇప్పుడు 4 ఎకరాల మధ్యన ఒక 100 క్వింటాలు, 100, 110 అట్లా అమ్మింటాం సార్.
ఆహాహా. ఒకేసారి అమ్మినారా లేదు
కొన్ని ఏసీలో పెట్టినాము, కొన్ని ధర తక్కువ ఉండేదానికి
కొన్ని ఏసీలో పెట్టినారా? ఎందుకు ధర తక్కువగా ఉందనా? ఆహాహా. ముందు ఏం ధరకు అమ్మినారు ఏసీలో పెట్టక ముందు?
ఏసీలో పెట్టక మొదలు 10,000, 9,000, 11,000 తక్కువ.
ఓ, చాలా తక్కువ ధర కదా. రెండోసారిది ఏసీలో పెట్టినారా?
రెండోసారి ఏసీలో పెట్టినాం, అది 13,500 వరకు పోయింది.
ఎన్నాళ్ళు పెట్టినారు ఏసీలో?
అది ఏసీలో పెట్టినాం సార్. ఒక 5 నెలల వరకు పెట్టింటే ఇంకా వేసిన
5 నెలల వరకు ఏసీలో పెట్టినారు. పర్లేదు, ఒక 3-4 వేలు క్వింటాకి రేట్ పెరిగింది.
పెరిగింది.
సో అట్లా అది 50-55 క్వింటాలు, ఇది కూడా 50-55 క్వింటాలు, అంటే 110 క్వింటాల వరకు.
అట్లా 110 క్వింటాల వరకు వచ్చింటుంది సార్.
ఏది 4 ఎకరాల మీద అంటే దాదాపు 27, 27.5 క్వింటాల పంట వచ్చింది.
4 ఎకరాలు 27.5, 27 క్వింటాల వరకు వచ్చింది.
అవును. మీకు ఈ పురుగుల సమస్య ఇవన్నీ కొంచెం ఇబ్బంది పెడుతున్నవి కదా.
ఇబ్బంది ఉంది సార్. అయినా మేము కొట్టేదంటే Lanevo Decide కొడతాము, Dhanuka వలది అని బాగా నిరుడు సంవత్సరం నుండి మేము ఇవే ఎక్కువ వాడుతున్నాం
Lanevo Decide అది వాళ్ళు ఏదో చెప్తున్నారే DL DL method అని, అలాగే కొడతారా మీరు?
కొడతాం సార్. అవి ఇవి కానీ ఇవే ఎక్కువ కొడుతున్నాం సార్, ఇవే ఎక్కువ.
ఇవే ఎక్కువ కొడతారు. వాళ్ళు చెప్పే మోడల్ కొద్దిగా అటు ఇటుగా అయినా సరే కానీ కొట్టేవైతే ఇవే.
అయినా ఇవే
వేరేవి ఏవైనా కొట్టినప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది?
అదే 4 రోజులు 5 రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది అవి అయితే.
4-5 రోజులకే. అంటే వారంలో ఓసారి మధ్యలోనే మళ్ళీ కొట్టుకోవాలా?
ఇవి మళ్ళీ కొట్టుకోవాలి. ఇది అయితే 10 రోజులు 12 రోజుల వరకు పనిచేస్తుంది.
ఏది కొడతారు ముందు ఇప్పుడు దీనికి రెండిట్లలో?
ఫస్ట్ కొట్టేది Decide కొడతాము.
Decide కొడతారా?
Decide కొడతాము నెలకి, నెల పైర నెల అయిన తర్వాత 30 రోజులకి నాటుకున్నాక 30 రోజులకి Decide కొడతాం.
ఏది చేను నాటుకున్న నెల రోజులకి. Decide కొడతారు ముందు.
Decide ముందర కొడతాం. అది కొట్టిన తర్వాత ఓ పరి లేని వాటిలో వేస్తాం. మరి లేని కూడా కొడతాం.
Lanevo కూడా కొడతారు. ఎన్ని రోజులకి కొడతారు Decide కొట్టినాక మళ్ళీ?
అది ఒక వారంకి కొడతాం సార్. వారం 10 రోజులు అట్లా
వారము 10 రోజులు చేను కండిషన్ చూసుకొని అవసరం అనుకున్నప్పుడు
చూసుకొని కొడతాము. ఒక్కోసారి ఇంకా రెండు అట్లా ఇట్లా ఏమి లే అన్నీ పోతావు కదా అని కలిపి కానీ కొడతాం సార్.
కలిపి కానీ కొడతారు.
ఒక్కోసారి కలిపి కానీ కొడతాం.
కానీ కంపెనీ వాళ్ళు అట్లా కలిపి కొట్టమని చెప్పరు కదా, వేరు వేరుగానే కొట్టమంటారు.
చెప్పరు, వేరే వేరే అని చెప్తారు. కాకపోతే ఎందుకంటే ఇరవాళ్ళు ఇరవాళ్ళు ఎందుకు రెండు పోతావు కదా అని మేము అట్లా కలిపి కొడతాం.
మీరు కలిపి కొడతారు. ఇప్పుడు Decide కొట్టినప్పుడు ఏమేం పురుగులు చనిపోతున్నట్టుగా ఏది మీకు ఎట్లా కనిపిస్తుంది చేను తేడా అంతకు ముందు దానికి Decide కొట్టిన తర్వాత?
Decide కొట్టిన తర్వాత తెల్ల దోమ, నల్లి, రసం పీల్చే పురుగులు అన్నీ పోయినవి.
పురుగులని
ఆకు కూడా నీట్గా వస్తుంది సార్.
ఆహా, కొట్టిన తర్వాత.
ఆకు కానీ కొట్టిన తర్వాత నీట్గా వస్తుంది.
ఓకే, ఇప్పుడు Lanevo కొట్టిన తర్వాత ఎట్లా ఉంటుంది మరి?
బాగుంది సార్. లాను కొట్టిన తర్వాతనే ఇప్పుడు కొమ్మ పెంచడం కానీ, లాకు రావడం కానీ, సైజు కొత్త ఆకులు రావడము ఇలాంటివి ఎక్కువ కనపడుతుండదు సార్.
ఆహా, ఈ సైజు పెరగడం, కొత్త ఆకులు రావడము,
ఈ మధ్య పూత నిలబడడానికి కూడా బాగా పనిచేస్తుంది సార్.
పూత నిలబడడానికి ఏది ఉపయోగపడుతుంది? పూత నిలబడుతుందా?
పూతగా నిలబడుతుంది.
ఇప్పుడు ఈ దశలోనే ఎందుకు కొట్టుకోవాలి మందు అనేది? Decide కానీ Lanevo కానీ?
అంటే కాపు సెట్టింగ్ అయితే సార్
ఆహాహా, ఏది పూత రావడం ఇదే దశలో ఉంటుంది, 30 నుంచి 40 రోజుల మధ్యలో.
పూత వస్తుంది.
పూత అంతా కూడా మళ్ళీ కాతగా మారేది కూడా ఇదే టైమా?
ఇదే టైమింగ్. ఇప్పుడు కాపు మంచి కాపు సెట్టింగ్ కాబట్టి అది కొట్టేవంటే ఒకటే పరి కాపు పట్టేసింది సార్.
ఓకే. తామర పురుగులు ఎక్కడైనా ఉన్నాయా మీ చేనులో? తామర ఇప్పుడు మందు కొట్టిన తర్వాత
మందు కొట్టక తొలిగైతేనే ఉన్నాయి, తామర పురుగు ఉండదు సార్.
తామర ఇప్పుడు
ఇది కొట్టిన తర్వాత లేదు. Decide ఏవైనా కొట్టిన తర్వాత, లేనివి కొట్టిన తర్వాత లేదు సార్.
Decide Lanevo కొట్టిన తర్వాత
ఇది ముడత కానీ ఆకులు పిలకలు కానీ పెంచడం కానీ బాగా వచ్చింది సార్.
మామూలుగా నల్ల తామర కనపడేదా అంతకుముందు అయితే?
అంతకుముందు నల్ల తామర కనపడేది సార్. ఆకులు పీల్చే పురుగులు అన్నీ చాలా తగ్గు, రసం పీల్చే పురుగులు ఎర్రది ఇది కొట్టక ముందు అయినా అది కొట్టిన తర్వాత పూర్తిగా తగ్గినది.
రసం పీల్చేవి. ఏది ఇది కొట్ట ముందు?
ఏం సార్
మీరు ఎకరాన ఎంత పెట్టుబడి పెడతారు మొత్తం మిర్చి సాగు చేయడానికి? సుమారుగా
మొత్తం 1,00,000 రూపాయల మేరకు వస్తుంది సార్ అంతా. మరి అయితే అవుతుంది
1,00,000 పైన అటు ఇటుగా అవుతాయి. ఓకే, అందులో ఎక్కువగా ఈ మందులు స్ప్రే చేసే మందులకే అవుతాయి కదా, స్ప్రే చేసే మందులకి.
స్పేర్ అవుతుంది సార్.
సో ఇప్పుడు అంతకుముందు ఎప్పటి నుంచి కొడుతున్నారు ఇప్పుడు Decide Lanevo అనేది మీరు?
ఇది ఇప్పుడు నీరుటు పోయిన సంవత్సరం వెళ్ళి కొడుతున్నాం సార్.
పోయిన సంవత్సరంకి వెళ్ళి అంతకుముందు సంవత్సరం మీద పోయిన సంవత్సరము ఏం తేడా వచ్చింది పంట దిగుబడిలో కానీ?
మాకు దానికన్నా ఇదే మంచిగా కనపడుతుంది సార్.
అంతకుముందు సంవత్సరం కొట్టలేదా?
కొట్టలేదు, అదే నీరు పోయిన సంవత్సరం వెళ్ళి ఇది నాకు ఇదే వాడుతున్నాను,
ఇదే వాడుతున్నారు. సో ఇప్పుడు మిర్చికి అయితే ఇవి రెండు కొట్టినారు, ఇవి రెండు కూడా మీకు మంచి రిజల్ట్.
ఇవి రెండు కొట్టినాను. మంచి రేటు
ఖర్చు ఏమైనా మందులకు పెట్టే ఖర్చు తగ్గిందా, దీనివల్ల పెరిగిందా, లేకపోతే అదే విధంగా ఉందా?
తగ్గుతా సార్. అది 2 సార్లు కొడితే ఇది ఒక్కసారి కదా కొట్టింది, 2 సార్లు కొట్టాల
వేరేవి ఏమైనా కొడితే 2 సార్లు కొట్టాల్సి వచ్చేది, ఇది ఒకసారి కొట్టినా కూడా సరిపోతుంది.
సరిపోతుంది.
ఎంత అవుతుందండి ధర మీకు ఇప్పుడు Decide ఎంత?
అదే ఇది Decide 1300 పడుతుంది సార్.
1300.
1300 వరకు.
ఏది హాఫ్ కేజీ ఏదో వస్తుంది.
ఇది హాఫ్ కేజీ, హాఫ్ కేజీ, హాఫ్ కేజీ వేసుకుంటాం.
ఒక ఎకరానికి ఎంత వేసుకోవాలి? హాఫ్ కేజీ. అదేదో పౌడర్ మాదిరిగా వస్తుంది.
హాఫ్ కేజీ పౌడర్ ఉంటుంది సార్.
దాన్ని ఎన్ని పంపులు చేస్తారు?
అదే 6 నుంచి 7 వరకు, 7
7, 8 కూడా ఓసారి దాన్ని కొట్టుకుంటారు చేను ఎత్తు బట్టి.
కొడతాం అంతే. ఎకరాకి ఎకరాకి అట్లా ఎత్తుని బట్టి.
ఓకే. మళ్ళీ ఇది Lanevo ఎంత వస్తుంది?
లానువా 2200 అట్లా పడుతుంది సార్. అది కూడా పావు లీటర్ ఎకరాకి కొడతాం సార్.
పావు లీటర్ ఎకరానికి కొడతారు. 7, 5, 6, 7 పంపులు పైన చేసుకొని కొడతారు.
ఎకరానికి 6-7 పంపులు స్పేర్ చేసుకుంటాం సార్.
ఓకే. సో ఇట్లా Decide Lanevo రెండు కలిపి కొట్టుకుంటున్నారు.
కొట్టుకుంటాం సార్. ఒక్కోసారి ఇంకా అది ఇది ఏమని ఒక్కోసారి ఇట్లా కానీ వాడతాం సార్ రెండు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు చేయనండి ఇది?
ఇది ఇప్పుడు ఒక 4-3 నెలలు అయింటుందేమో సార్.
మీరు ఎప్పుడు వేసుకున్నారు? ఇప్పుడు మనము డిసెంబర్లో ఉన్నాము.
ఇప్పుడు మొన్న ఇప్పుడు కొట్టి ఇప్పుడు 10 రోజులు అయింది.
ఏది కొట్టినారు లాస్ట్కి దీనికి?
ఇప్పుడు డిషాడి లానివి కొట్టినాము, కలిపి కొట్టినాము.
రెండు కలిపి కొట్టినారా? Decide ఇప్పుడు ఈ సంవత్సరం ఈ పంటకి ఎన్నిసార్లు కొట్టారు?
ఇప్పుడు 2-3 సార్లు అవుతుంది సార్.
3 సార్లు కొట్టారు. Lanevo ఎన్నిసార్లు కొట్టినారు?
అది కూడా 3 సార్లు కొట్టినాం సార్.
3 సార్లు కొట్టినారు.
3 సార్లు
ఓకే. సో ఇట్లా మొత్తము అది ఇది కలుపుకొని ఒకసారి అది ఒకసారి ఇది 4 సార్లు ఆ పైన కూడా స్ప్రే చేసుకున్నారు.
ఇది అట్లా అట్లా స్ప్రే చేసుకుంటున్నాం సార్.
సో మీకైతే రిజల్ట్ అయితే బాగున్నది.
మాకు రిజల్ట్ అనేది బాగా ఉంది
దిగుబడి ఏమైనా పెరిగిందండి అంతకుముందు Decide Lanevo వాడక ముందు?
అదే అంతకుముందు నిరుడు కాక అదే 20, 22 అట్లా వచ్చేది.
నిరుడు కాకుండా అంతకుముందు అట్లా వచ్చేది. పోయినసారి అయితే పర్లేదు, ఒక 3-4 క్వింటాలు ఎక్కువగానే వచ్చింది.
ఎక్కువ వచ్చింది. ఎందుకంటే దీన్ని తెలుసు కాబట్టి దీన్ని వాడిన కానీ కొంచెం ఎక్కువే కనపడుతుంది.
ఓకే.
అంతే
సో ఖర్చు కూడా ఓసారి 2 సార్లు మందు స్ప్రే చేసుకోవాల్సిన ఖర్చు కూడా తగ్గింది.
తగ్గింది. అది 2 సార్లు వాడితే ఇది ఒక్కసారి వాడితే అయిపోయి. ఇది 10 నుంచి 11, 12 రోజుల వరకు పనిచేస్తుంది.
అవును. క్రాప్ సెట్టింగ్ అయితే మీకు బాగా జరిగిద్ది.
బాగా జరిగింది.
ఓకే ఓకే. సో
చిన్న చిన్న అది కొట్టిన తర్వాత పిలకలు వచ్చినవి బాగా పెరుగుదల కానీ కాయ కింద కానీ.
ఇది కాయ కిందికి కనిపిస్తుంది కదా ఇప్పుడు, మీరంటే వెనక్కి వేసుకున్నారు.
ఇప్పుడు ఇంకొక 15 రోజులు ఉండాలి సార్ ఇది సెట్ కావాలంటే. 10-12 రోజులు ఉంటే క్లియర్గా తెలుస్తుంది అనమాట.
ఇంకో 10-15 రోజులు అయితే క్లియర్గా కనపడతారు, తెలుస్తుంది చూడడానికి.
ఇప్పుడు ఇంకా ఫస్ట్లో కాపు సెట్టింగ్ ఇది ఇంకా ఇప్పుడు
అదే అదే అదే. పోయిన సంవత్సరం ఎంత వచ్చింది చేను హైట్? ఇంకా పెరుగుద్దా ఇది బాగా?
ఇంకా పెరుగుతుంది సార్. ఇంకా పోయిన సంవత్సరం కన్నా ఇంకా పెరుగుతుంది.
ఈ సంవత్సరం ఎంత వస్తుంది అని అనిపిస్తుంది? అంటే చేను ఇప్పటికంటే ఇంకా పెద్దగా పెరగలేదులే కానీ పెరిగిన తర్వాత
ఇంకా పెరగలేదు. అదే సార్ నిరుడు కన్నా ఎక్కువ రావాలనుకున్నాం ఈ సంవత్సరం మనం.
ఎక్కువ రావాలండి ఖచ్చితంగా. మీకు ఇంకా ఎక్కువ రావాలి, పోయినసారి కంటే మీరు బాగుండాలి.
అవును సార్, అవును సార్,
ఇది రైతు Giddappa గారు చెప్తా ఉన్నది. గత సంవత్సరం 4 ఎకరాల్లో మిరప తోట వేశామనేది వారు చెప్తా ఉన్నారు. సుమారుగా 110 క్వింటాళ్ళు. ఎందుకంటే ఒక్కసారి కాదు, వాళ్ళు 2 సార్లు పంటను అమ్మామని చెప్పారు. మొదటిసారి 50 నుంచి 55 ఆ పైన క్వింటాళ్ళు డైరెక్ట్గా కోసింది కోసినట్టుగానే అమ్మేసుకున్నామని చెప్పారు. ధరలు చాలా తక్కువగా ఉన్నాయి క్వింటాలకు మిర్చికి ఆ సమయంలో. కాబట్టి తర్వాత రెండోసారి తీసుకున్న పంటను అమ్మకుండా ఏసీలో పెట్టుకున్నాము. ఏసీలో పెట్టుకొని కొన్నాళ్ళు 4-5 నెలలు నిల్వ ఉంచిన తర్వాత అమ్ముకున్నాము.
అవును
13,500 క్వింటాకు అప్పుడు వెళ్ళింది అని చెప్తున్నారు. ఇంత పురుగులు ఇబ్బంది పెడుతున్న ఈ కాలంలో కూడా 27, 27.5 క్వింటాలు ఎకరానికి సగటున దిగుబడి తీయడం అంటే మంచి దిగుబడి సాధించినట్టుగానే చెప్పుకోవచ్చు వారిని. సో వారు ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కూడా ఈ Decide Lanevo అనే మందులను వరుసగా వాడుకుంటూ వస్తున్నాము అని చెప్తున్నారు. మధ్యలో ఇంకేమైనా వాడినా సరే ఈ Decide Lanevo DL DL అనేది Dhanuka కంపెనీ వారు సజెస్ట్ చేస్తున్న మెథడ్. అదేంటంటే మిరప తోట సాగు చేస్తున్న రైతులు ఎవరైనా చేను నాటుకున్నాక 25 రోజుల నుంచి 30 రోజుల వయసులో మొదటిసారి Decide ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత వారం నుంచి 10 రోజుల గ్యాప్ తీసుకొని Lanevo స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వారం 10 రోజుల గ్యాప్ తీసుకొని Decide స్ప్రే చేసుకోవాలి. తర్వాత మళ్ళీ వారం 10 రోజుల గ్యాప్ తీసుకొని Lanevo స్ప్రే చేసుకోవాలి. ఇలా DL DL Decide Lanevo Decide Lanevo ఈ జంట పద్ధతుల్లో స్ప్రే చేసుకున్నట్లయితే ఒకవైపు రసం పీల్చే పురుగుల్ని పూర్తిగా నియంత్రించుకోవచ్చు. అదేవిధంగా Lanevo తోటి రసం పీల్చే పురుగుల్ని, అదేవిధంగా ఆకు నమిలి తినే పురుగుల్ని కూడా పూర్తి స్థాయిలో నియంత్రించుకోవచ్చు అని చెప్తున్నారు. మరి Lanevo రెండు రకాల పురుగులు నియంత్రిస్తున్నప్పుడు Decide ఎందుకు స్ప్రే చేసుకోవాలనేది చాలామంది అడుగుతూ ఉండవచ్చు. దానికి వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే ఇందులో రెండిట్లలో ఉన్నటువంటి టెక్నికల్ కూడా వేరువేరుగా ఉంటుంది. పురుగులను నియంత్రించే క్రమంలో అవి పనిచేస్తున్న విధానం అనేది వేరువేరుగా ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా కొన్ని పురుగులు రెసిస్టెన్సీ పవర్ వచ్చినట్లయితే దాన్ని ఎదుర్కోలేని సమక్షంలో కొంత ఏదైనా మిగిలిపోయినట్లయితే అవి పూర్తి స్థాయిలో నియంత్రించబడాలి అని అంటే ఈ Decide and Lanevo, Decide and Lanevo DL DL అనే పద్ధతిని ఫాలో అయినప్పుడు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. అదేవిధంగా మిరప చేనుకు 30 నుంచి 40, 50 రోజుల వయసులో పూత అధికంగా ఉంటుంది. ఆ పూత అంతా కూడా కాయగా మారుతుంది, క్రాప్ సెట్టింగ్ జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో పురుగులను నియంత్రించుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఎక్కువ ఖాతా రావాలి అని అంటే ఆ సమయంలో వరుసగా 4 సార్లు 2 మందులు వేరువేరుగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనేది Dhanuka కంపెనీ వారు చెప్తున్నారు. దాన్ని గత ఏడాది వాడినటువంటి రైతు Giddappa గారు కూడా చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇప్పటికే 2 సార్లు Decide వాడారు, 2-3 సార్లు Lanevo కూడా వాడుకున్నామని చెప్తున్నారు. Decide అయితే హాఫ్ కేజీ ఒక ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం చిన్న చిన్న సేమియా పలుకుల మాదిరిగా ఉన్నటువంటి పొడి రూపంలో ఇది దొరుకుతుంది. Decide 500 గ్రాముల ప్యాకెట్ వచ్చేసి సుమారుగా 1300 రూపాయల వరకు ధర ఉంది అని చెప్తున్నారు. Lanevo వచ్చేసి పావు లీటరు 250 ml 7 నుంచి 8 పంపులు, 6 పంపులు ఇట్లా చేసుకొని కొడుతూ ఉంటారు రైతులు. 250 ml ఒక ఎకరానికి వేసుకుంటారు. దానికి ధర వచ్చేసి 2200 రూపాయలుగా ఉంది అనేది వారు చెప్తా ఉన్నారు. సో ఈ రెండు కూడా వరుసగా వేసుకున్నట్లయితే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇతర ప్రోడక్టుల కంటే కూడా ఇవైతే నేను వాడిన వాటిల్లో మెరుగైన ఫలితాన్ని ఇచ్చాయి. వేరే ఏవైనా స్ప్రే చేసుకున్నప్పుడు మళ్ళీ 4-5 రోజులకే తప్పకుండా మళ్ళోసారి మందు స్ప్రే చేయాల్సి వచ్చేది. కానీ ఇవి వాడుతున్న సమయంలో మాత్రం కనీసం వారం నుంచి 10 రోజుల వరకు మళ్ళీ రెండోసారి మందు స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా ఒక సారి స్ప్రే చేసే అవసరాన్ని తగ్గించాయి. అంటే అప్పుడు మందుకు కావాల్సిన ఖర్చు తగ్గిపోతుంది, స్ప్రే చేయాల్సిన కష్టము తగ్గిపోతుంది, అంటే 2 స్ప్రేలు తగ్గిపోతాయి అన్నమాట. సో ఇట్లా చేసుకోవడం వల్ల అయితే పర్వాలేదు, మాకు ఖర్చు కూడా కొంత తగ్గింది, దిగుబడి కూడా కొంత పెరిగింది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఇలాంటి కొత్త పద్ధతి ఏదైనా మీకు తెలిసినప్పుడు దాన్ని వాడాలి అనుకున్నప్పుడు ముందుగా కొంత భూమికి వాడి చూసుకోవాలి. మిగిలిన భూమికి వేరే పద్ధతిలో వాడుతున్నప్పుడు దానికి దీనికి ఏ విధమైన తేడా వచ్చింది, ఇందులో పంట ఏ విధంగా వచ్చింది, అందులో పంట ఏ విధంగా వచ్చింది, ఇందులో ఏ విధంగా పురుగులు కంట్రోల్ అయ్యాయి, అందులో ఏ విధంగా కంట్రోల్ అవుతున్నాయి, ఇలాంటి అంశాలన్నీ పరిశీలన చేసి చూసుకోవాలి, ఫలితాన్ని బేరీజు వేసుకోవాలి. ఆ తర్వాతే ఆ ఫలితాలను బట్టి మిగిలిన పంటకంతా కూడా దాన్ని అప్లై చేసుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని RythuBadi సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే సార్.